Welcome to మన బేతంచర్ల ఛానల్. నేటి బేతంచర్ల వార్తలు. బేతంచర్ల పట్టణంలోని బనగాన్పల్లె రహదారిలోని kgbv గురుకుల బాలికల పాఠశాలను డిఈఓ జనార్దన్ రెడ్డి ఆకస్మిక తనిఖీ చేశారు. గురువారం ఆకస్మిక తనిఖీల్లో భాగంగా పాఠశాలలోని విద్యార్థుల యోగక్షేమాల గురించి అడిగి తెలుసుకున్నారు. రానున్న పదో తరగతి పరీక్షలకు విద్యార్థినులు బాగా చదువుకొని ఉన్నత స్థాయిలో మార్కులు సాధించి కన్న తల్లిదండ్రులకు, పాఠశాలకు మంచి పేరు తీసుకొని రావాలని సూచించారు. పాఠశాల రికార్డులను చెక్ చేసి వసతి వివరాలపై ఆరా తీశారు. పాఠశాలలోని బాలికలకు ప్రభుత్వం అందిస్తున్న అన్ని రకాల సదుపాయాలను సకాలంలో అందించాలని సిబ్బందికి డీఈఓ సూచించారు. బేతంచర్ల మండలంలోని వివిధ గ్రామాలలో రైతులు ఎదుర్కొంటున్న సమస్యలు, భూ వివాదాల విషయంలో రెవెన్యూ సదస్సులను నిర్వహిస్తున్నామని తహసీల్దార్ ప్రకాష్ బాబు తెలిపారు. గురువారం కొములపల్లె సర్పంచ్ మద్దమ్మ అధ్యక్షతన రెవెన్యూ సదస్సును ఆ గ్రామంలో నిర్వహించారు. కొములపల్లె, బల్పాల్పల్లె గ్రామాల నుండి సుమారుగా యాభై ఎనిమిది భూ సమస్యలకు సంబంధించిన సమస్యలు పరిష్కరించాలని కోరుతూ అర్జీలను ఎంఆర్ఓకు అందజేశారు. భూ వివాదాలను పరిష్కరించడం కోసం ఈ యొక్క కార్యక్రమము నిర్వహిస్తున్నామని, రైతులు తెచ్చిన సమస్యలు పరిష్కరించడానికి కృషి చేస్తామని ఎంఆర్ఓ తెలిపారు. బేతంచర్ల ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీడీఓ ఫజల్ రెహమాన్ ఆధ్వర్యంలో గ్రామాల సర్పంచులు, మండల స్థాయి అధికారులకు రెండు రోజుల శిక్షణా తరగతులను వారం ప్రారంభించారు. ముందుగా జాతిపిత మహాత్మా గాంధీ, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటాలకు పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో మండల ఎంపీపీ బుగ్గన్న నాగభూషణం రెడ్డి మాట్లాడుతూ గ్రామాల అభివృద్ధి విషయంలో ప్రజాప్రతినిధుల పాత్ర కీలకమన్నారు. ఈ కార్యక్రమంలో ఆయా గ్రామాల నుండి సర్పంచులు, మండల స్థాయి అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. బేతంచర్ల మండల పరిధిలోని గోర్లగుట్ట గ్రామంలో ఈ నెల పద్నాలుగున సాగునీటి సంఘం ఎన్నికలు నిర్వహిస్తున్నట్లు ఎన్నికల రిటర్నింగ్ అధికారి ఫజల్ రెహమాన్ తెలిపారు. గోర్లగుట్ట, గోవిందిన్న గ్రామాలలో తొంభై రెండు మంది రైతులు ఓటర్లుగా ఉన్నారని అన్నారు. రైతులు ఓటు వేయడానికి ఆరు ప్రాదేశిక నియోజకవర్గాలుగా విభజించారని, ఈ ఎన్నికలలో ఆరు ప్రాదేశిక నియోజకవర్గాల్లోని ఆరు మందిలో ఒకరు చైర్మన్గా, మరొకరు వైస్ చైర్మన్గా ఎన్నికవుతారని చెప్పారు. బేతంచర్ల పాత బస్టాండ్లోని యూనియన్ ఆఫీస్కు వెళ్లే రహదారిలో రహదారులు ఇబ్బందికరంగా మారాయి. ప్రజలు ఇబ్బందులు పడుతున్నారన్న విషయాన్ని గుర్తించిన సంబంధిత అధికారులు సాయంత్రం నాటికి రోడ్డును వేశారు. గుంతలమయంగా మారి కంకరతో ఇబ్బంది పడుతున్న ప్రజలకు అధికారులు స్పందించి సాయంత్రం కల్లా రోడ్డు వేయడంతో పట్టణ ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. సబ్స్క్రైబ్ మన బేతంచర్ల ఛానల్.